Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక పార్టీ సెలబ్రేషన్ అయితే చేసుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక అక్కడికి జ్యోతి కుటుంబం అంతా వస్తారు. అది చూసిన సునంద ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటి పిలువని పేరంటానికి మీరు కూడా వచ్చారు, ఎన్నిసార్లు చెప్పాలి మీరు మాకు కనిపించొద్దని అని సునంద సీరియస్ అయిపోతుంది. అప్పుడే ఇక జ్యోతి ఇక జ్యోతి సూర్యంలో మీరే ఆహ్వానించారు కదా అందుకనే వచ్చామని చెప్తారు. అప్పుడే ఇక సునంద అయితే మిమ్మల్ని నేనైతే పిలవలేదు, ఎవరు పిలిచారు? ఈ ఇంట్లో నా మాట కాదని పిలిచేవారు ఎవరు? జీవన ఎలాగో నేను చెప్తే తప్ప పిలవదు, అయితే ఆనందే పిలిచి ఉంటుంది. ఆనందిని ఎన్నిసార్లు చెప్పినా అంతే, ఎప్పుడు జ్యోతమ్మ జ్యోతమ్మ అని తన వైపే ఉంటుంది. ఎన్నోసార్లు చెప్పాను ఈ పార్టీకి వాళ్ళని పిలవద్దని, ఈ పార్టీకి వాళ్ళని పిలిస్తే ఈ పార్టీలో నేనుండనని చెప్పాను. ఎన్నిసార్లు చెప్పినా ఈ ఆనంది అలానే చేస్తుంది అని ఇక సునంద అయితే ఆనందిని సీరియస్గా తిడుతూ ఉంటుంది. అప్పుడే ఆనంది, లేదత్తయ్య నేను జ్యోతమ్మ వాళ్ళకి ఫోన్ చేయలేదు, జ్యోతమ్మ వాళ్ళని బాధ పట్టదలుచుకోలేదు, అందుకనే నేను ఫోన్ చేయలేదు. మీరు అన్నాక ఇక జ్యోతమ్మ వాళ్ళకి చెప్పదలుచుకోలేదు, కానీ జ్యోతమ్మ వాళ్ళకి నేను చెప్పానని అంటున్నారు, కానీ నేను చెప్పలేదు, అసలు ఎవరు చేసుంటారు అని ఇక ఆనంది చాలా బాధపడుతూ ఉంటుంది. లేదు ఆనంది, ఇక తనే కదా నువ్వే ఫోన్ చేసి చెప్పావన్నది, నీ ఫోన్లో నుంచి నువ్వు చేయకపోతే ఎవరు చేస్తారు అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఆనంది, లేదు నేను చేయలేదు అత్తయ్య అని ఇక ఆనంది చాలా బాధపడుతూ చెప్తూ ఉంటుంది. అప్పుడే జ్యోతి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటి ఆనంది, నువ్వు మాకు ఫోన్ చేయలేదా? నీ ఫోన్లో నుంచి నీ వాయిస్ లాగే వినిపించింది, మమ్మల్ని సునంద గారు పిలిచారని ఇక్కడ ఆ పార్టీ ఉందని చెప్పడంతో ఇక్కడికి రమ్మని చెప్పడంతో వచ్చాము. ఇక నిన్ను బాధ పెట్టాలని ఇక్కడికి రాలేము ఆనంది, ఇలా జరుగుతుందని తెలిస్తే మేము రాకపోదుము, కానీ నువ్వే పిలిచావనుకొని మేము వచ్చాము, వెళ్ళిపోతాం ఆనంది అని ఇక జ్యోతి జ్యోతి కుటుంబం అంటూ ఉంటారు. అప్పుడే లేదు జ్యోతమ్మ, ఇంతవరకు వచ్చారు, మధ్యలో వెళ్ళిపోవడం మంచిది కాదు, ఇక్కడే ఉండండి అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడే సునంద, నువ్వు పిలిచి కూడా అబద్ధం ఆడుతున్నావు ఆనంది. మీ జ్యోతమ్మ అంటే నీకు ఇష్టం, మీ జ్యోతమ్మ రావాలని ఎన్నిసార్లు అన్నావో ఈ పార్టీకి, నేను ఒప్పుకోలేదని తెలిసి ఇక ఫోన్ చేసి చెప్పావు, ఇక్కడికి రప్పించావు, అయినా ఇప్పుడు ఏమీ తెలియనట్లు నటిస్తున్నావు అని సునంద అంటూ జ్యో ఆనంది, ఈ జ్యోతి కుటుంబం నా కళ్ళ ముందు ఇలాగే ఇక్కడే ఉంటే నేను ఈ పార్టీలో ఉండను, వెళ్ళిపోతాను అని అరుస్తూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఆనంది, లేదత్తయ్య, జ్యోతమ్మ వాళ్ళని బాధ పెట్టదలుచుకోలేదు, వాళ్ళని పిలిచారు, ఎవరు పిలిచారో తెలీదు కానీ వచ్చారు, వచ్చాక వాళ్ళని పంపించడం వాళ్ళకి ఎంత బాధ ఉంటుందో నాకు తెలుసు సునంద అత్తయ్య గారు అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. నేను బాధపడవచ్చు కానీ మీ జ్యోతమ్మ బాధపడకూడదని ఆలోచిస్తున్నావు కదా ఆనంది, సరే ఇక వాళ్ళతోనే ఈ సెలబ్రేషన్ జరిపించుకో, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను అని సునంద అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అక్కడికైతే ఇక ఆదిత్య వస్తాడు. ఏంటమ్మా ఎందుకు నువ్వు వెళ్ళాలనుకుంటున్నావు ఈ పార్టీకి? ఇక జ్యోతి గారిని వాళ్ళ కుటుంబాన్ని పిలిచింది ఆనంది కాదు, నువ్వు ఆనంది అని చాలా కోపంతో ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నావా? కాదు ఆనంది, నువ్వు చెప్పినట్లు వాళ్ళని పిలవడం, ఇక నువ్వు పిలవకూడదని చెప్పి చెప్పడంతో తను కూడా నేను చెప్పదలుచుకోలేదు, అత్తయ్య గారిని ఈ పార్టీలో ఇంత సంతోషంగా ఉన్న అత్తయ్య గారిని బాధపెట్టదలుచుకోలేదు అని తను కుమిలిపోతూ ఇక ఈ విషయం అయితే వాళ్ళ జ్యోతమ్మ గారికి చెప్పలేదు. ఇక ఆనంది బాధపడడం చూడలేక నేనే జ్యోతి గారికి ఫోన్ చేసి ఇక ఆనంది మాట్లాడినట్టుగా మాట్లాడి పిలిపించాను అని చెప్పగానే సునంద షాక్ అయిపోతుంది. అటు జ్యోతి కుటుంబం ఇటు సునంద కుటుంబం షాక్ అయిపోతారు. ఏంట్రా నా మాట కాదని నువ్వు వాళ్ళని పిలవడం ఏంటి అని సునంద అంటూ ఉంటుంది. లేదమ్మా, ఆనంది చాలా బాధపడడం నేను గమనించాను, కాబట్టి జ్యోతి గారు వస్తే ఆనంది సంతోషంగా ఉంటుందని అనుకున్నాను, అందుకనే పిలిచాను, మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు అని ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆదిత్య, నువ్వు కూడా నాకు ఇష్టం లేని వాళ్ళని ఇక్కడికి రప్పించడం నాకు నచ్చడం లేదు, నువ్వు ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు ఇక దానికి కారణం ఎవరు? తనే కదా, తనని ఎలా క్షమించమంటావు? నువ్వు మర్చిపోయినా నేను మాత్రం మర్చిపోను, కాబట్టి ఇక నేను ఈ పార్టీలో ఉండదలుచుకోలేదు అని ఇక సునంద చాలా ఆవేశంతో అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య అటు హైమావతి అక్కడికి వస్తారు కదా. ఇక హైమావతి అయితే సునంద వెళ్ళడం గమనించి ఇదంతా చేసిందేమో చాలా సంతోషంగా ఉంది, ఏమీ తెలియని ఆనంది మాత్రం కుమిలిపోతూ ఉంటుంది. ప్రతిసారి ఆనందిని ఈ జీవన బాధ పెడుతూనే ఉంది. అసలు విషయం ఈ సునంద గారికి చెప్తే ఇక జ్యోతి ఏ తప్పు చేయలేదని తెలుసుకుంటుంది. ఆ తర్వాత ఆనంది కూడా జ్యోతిని ఒక మాట అన్నారు కాబట్టి ఆనంది కూడా సంతోషపడుతుంది అని హైమావతి అనుకొని వెంటనే హైమావతి ఇక జీవన దగ్గరికి వెళ్తుంది. వెంటనే జీవన చెంప పలగొడుతుంది. అది చూసిన సునంద, ఏంటండి ఇక నా ఇంటికి వచ్చి నా కోడల్ని కొడుతున్నారు, ఇక మీకు ఏమి హక్కు ఉందని అని ఇక అంటూ ఉంటుంది. ఇక సునంద అయితే అప్పుడే హైమావతి, మీరు నేను కొట్టడం కాదు, ఇక అసలు నిజం తెలిస్తే మీరే కొడతారు అని ఇక హైమావతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద, ఏంటి నా కోడలు చేసిన తప్పేంటి, నిజమేంటి అని సునంద అడుగుతూ ఉంటుంది. అప్పుడే హైమ ఇక జ్యోతి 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 అని జ్యోతిపై అరుస్తున్నారు కదా, నీ కొడుకు కాలిపోవడానికి కారణం జ్యోతి అని జ్యోతిని ఎన్నో మాటలు అన్నారు. తిరిగి ఆదిత్య నడవగలుగుతున్నాడు, అయినా తను వస్తే తనని బాధ పెడుతున్నారు. కానీ జ్యోతి ఏ చెప్ ఏ తప్పు చేయలేదని తెలిస్తే మీరే ఇక ఆ తప్పు తెలుసుకుంటారు అని ఇక హైమావతి అంటూ ఉంటుంది. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, జ్యోతి తప్పు చేయలేదని ఎలా అనుకుంటావు? నా కొడుకు ఇన్ని రోజులు త ఆ పరిస్థితిలో ఉండడానికి కారణం జ్యోతే. అసలు నా కొడుకు బాధపడి కుమిలిపోయి ఎంత అనుభవించాడో, అలాంటిది ఎలా మర్చిపోగలను అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక హైమావతి అయితే అసలు నీ కొడుకుని యాక్సిడెంట్ చేసింది జ్యోతి కాదు అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతుంది సునంద అయితే. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు అని అనగానే అసలే యాక్సిడెంట్ చేసింది ఈ జీవననే. ఇక జీవనపై ఇక నిందితురాలు అవుతుందని, తను జైలుకు పోవాల్సి వస్తుందని తన కూతురు బాధపడితే తను చూడలేక ఇక ఆ నింద తనపై వేసుకొని ఇన్ని రోజులు మీరు అనే మాటల్ని పడుతూ ఇక తనలో తాను క్షోభను అనుభవిస్తుంది. అలాంటి ఇక జ్యోతి గురించి మీరు తప్పుగా మాట్లాడుతున్నారు. అసలు జ్యోతి ఏ తప్పు చేయలేదు, చేసిందంతా ఈ జీవననే. ప్రతిసారి ఆనందిని బాధ పెట్టాలని చూస్తుంది. ఇక మేము మా దగ్గరికి వచ్చి ఇక రా సీతారాముల కళ్యాణం రోజు అక్కడ కళ్యాణం జరిపించాక ఇక ఆదిత్యకి అవమానం జరిగిన విషయం కూడా ఆనంది తనలోనే దాచిపెట్టుకొని ఇక నువ్వు బాధపడతావు, ఇక అక్కడికి వెళ్ళినందుకు కోప్పడతావని నిజం చెప్పకుండా ఉంది. కానీ ఈ జీవన మాత్రం మన రెండు కుటుంబాల మధ్య గొడవ పెట్టాలని ఆ రోజు జరిగింది కూడా ఇక్కడ చెప్పేసింది. ఇలాంటి జీవన గురించి నిజం చెప్పకుండా ఎలా దాచిపెట్టమంటారు? ఇదంతా చేసింది, యాక్సిడెంట్ చేసింది ఆదిత్యని ఆ పరిస్థితిలో ఉంచడానికి కారణం ఎవరో కాదు ఈ జీవనే అని చెప్పగానే సునంద షాక్ అయిపోతుంది. ఏంటి హైమ గారు అని అంటూ ఉంటుంది. అవును సునంద, నిజం చెప్తున్నాను. ఇక ఈరోజు తనంతట తాను నడుస్తున్నాడు కాబట్టి ఇక మేము సంతోషం పడ్డాము. కానీ నా మనవరాలు చేసిన తప్పు ఇప్పటికీ మాకు గుండెలో గుచ్చుకుంటూనే ఉంది.
కానీ ఆదిత్య నడవడం చాలా సంతోషం అని ఇక హైమావతి చెప్పగానే సునంద స్టన్ అయిపోతుంది. ఏంటి జీవన, మీ నానమ్మ గారు చెప్పేది నిజమా అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య, అవునమ్మా, వాళ్ళ నానమ్మ చెప్పింది అక్షరాల సత్యం. ఇదంతా చేసింది ఈ జీవనే. అన్నయ్యని యాక్సిడెంట్ చేసి ఇక అక్కడి నుంచి పరారై వెళ్ళిపోయింది. ఇక తను చేసిన తప్పుకి ఆ నింద వాళ్ళ వాళ్ళ అమ్మ మోస్తుంది. కానీ ఇక ఆ జీవనే ఇదంతా చేసింది. ఆ రోజు పెళ్లి పీటల నుంచి అన్నయ్య వికలాంగి అవిటివాడని తెలిసి కూడా తెలిసి ఇక పెళ్లి చేసుకోకుండా తప్పించకుండా వెళ్ళిపోయింది. ఇక జ్యోతి గారు తన తప్పు సరిదిద్దాలని అన్నయ్యకిచ్చి పెళ్లి చేయడానికి ఒప్పుకున్నారు. కానీ తను మాత్రం అన్నయ్యని ఆ పరిస్థితిలో చూసి ఇక పెళ్లి పీటల నుంచి వెళ్ళిపోయింది. ఇదంతా నాకెలా తెలుసని అనుకుంటున్నారా నా ఫ్రెండ్? ఇక నా ఫ్రెండ్ ద్వారా ఈ నిజం తెలిసింది. తెలిసింది కాబట్టే ఈమెని ప్రేమ పేరుతో ట్రాక్ చేసి ఇక తనకి బుద్ధి వచ్చేలా చేసి ఇక బుద్ధి వచ్చేలా చేయాలని తనని తన మెడలో తాళి కట్టాను అని ఇక అనగానే సునంద షాక్ అయిపోతుంది. ఏంట్రా ఇంత నిజం ఇన్ని రోజులు చెప్పకుండా నీలో ఎందుకు దాచిపెట్టుకున్నావు? జ్యోతిని అన్నేసి మాటలు అంటున్నా ఒక్కరోజు కూడా నిజమ్మా చెప్పలేవెందుకు అని ఇక సునంద అంటూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య, లేదమ్మా, ఈ నిజం ఏ రోజు చెప్పాలనుకున్నాను, కానీ ఈ నిజం చెప్పడం వల్ల నువ్వు నిజం తెలుసుకుంటావు, కానీ జీవని మార్చలేకపోతాం. జీవనకి మార్చి బుద్ధి వచ్చేలా చేయాలి. అన్నయ్య కాళ్ళు పట్టుకొని నన్ను క్షమించండి బావగారు అనేలా చేయాలన్నదే నా కోరిక. అన్నయ్యని ఎవరు ఏమన్నా నేను ఊరుకోను, నాలో సగభాగం మా అన్నయ్యనే అని ఇక చైతన్య అనగానే ఇక చాలా సంతోషపడుతూ ఉంటుంది సునంద అయితే. వెంటనే ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలి అంటే తగిన విధంగా ఇక తన తప్పు తను తెలుసుకునేలా చేయాలిరా, నువ్వు చేసిన పని కరెక్ట్ అని ఇక సునంద అంటూ ఉంటుంది. వెంటనే జ్యోతి దగ్గరికి వెళ్ళి, నన్ను క్షమించు జ్యోతి, నేను తప్పు చేశానని నేను అనుకున్నాను, కానీ నిజంగానే నేను తప్పు చేశాను. ఇక నీ విషయంలో నేను తప్పు చేశాను. ఎవరు చేశారు యాక్సిడెంట్ అని తెలుసుకోకుండా నిన్ను ఎన్నోసార్లు ఎన్నో మాటలు అన్నాను. కానీ మీరు మాత్రం మమ్మల్ని గౌరవించి నీ కూతురు అత్తగారిల్లులా ఇక గౌరవించి ప్రతిసారి ఎన్ని మాటలన్నా కానీ వచ్చేవాళ్ళు. కానీ నేను ఈ తప్పు తెలుసుకున్నాను అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడు ఇక జ్యోతి అయితే జీవన చేసిన తప్పు ఇక చి మామూలుది కాదు కదండి, మీరు అనడంలో తప్పేం లేదు. ఇక ఈరోజు ఆదిత్య నడవగలుగుతున్నాడు, లేకపోతే ఇంకా మేము చేసిన తప్పుకి ఇంకెన్నాళ్ళు ఇక బాధపడే వాళ్ళము. ఆ దేవుని దయ వల్ల తిరిగి ఇక ఆదిత్య నడవగలుగుతున్నాడు, అదే చాలు అని ఇక జ్యోతి మేము వెళ్ళొస్తామండి అని అంటూ ఉంటుంది. వెంటనే సునంద, ఇక జ్యోతిని కౌగిలించుకొని చాలా thanks, మీరు ఈరోజు ఇక్కడికి రావడం వల్ల నా కోడలు ఆనంది సంతోషంగా ఉంది. మిమ్మల్ని అర్థం చేసుకున్నంత నా కోడలు నేను అర్థం చేసుకోలేకపోయాను అని ఇక సునంద అయితే జ్యోతిని కౌగిలించుకొని చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. అటు సునంద జ్యోతి కలిసిపోతారు. ఇక జీవనకైతే బుద్ధి రావాలి, తన తనకి బుద్ధి వచ్చేలా చేయాలి, తనంతట తానే తన తప్పు తెలుసుకునేలా చేయాలి అని ఇక సునంద అయితే అనుకుంటూ ఉంటుంది. ఈ విధంగానైతే ఇక హైమావతి ద్వారా జే జ్యోతి ఏ తప్పు చేయలేదు, ఇదంతా జీవనే చేసింది అని ఇక జీవన నిజ స్వరూపాన్ని బయటపెట్టిన హైమావతి, ఇక జ్యోతి మంచితనం ఇక సునంద తెలుసుకునేలా చేసిన ఇక హైమావతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.